రాత్రికాల ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, శాశ్వతమైన ప్రేమతో మమ్మను ప్రేమిస్తూ విడువక మాడల కృప చూపుతున్న మా కన్న తండ్రి, మీ బంగారు పాదాలకు లెక్కించలేని కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. ఇదిగో దేవా, ఈ రాత్రికాల సమయంలో మరొకసారి మీ పాదముల వద్ద సాగిలపడి మిమ్మల్ని స్తుతించడానికి, ఘనపరచడానికి, మిమ్మల్ని బ్రతిమలాడడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ ఉదయకాల సమయమంతా, ఈ గడిచిన దినమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు, పోషించినారు, సంరక్షించినారు, కాపాడినారు దేవా. మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయాణాలలో క్షేమాన్నిచ్చారు దేవా. అయ్యా, ఈ రీతిగా ఈ దినమంతా మీరు మా పట్ల చేస్తూ వచ్చిన మేలులు ఉపకారములను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలను మీరు దీవించండి. సంతోషం, సమాధానం, నెమ్మదిని అనుగ్రహించండి. బిడ్డలు చేసే ఉద్యోగాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. వ్యాపారాలను అభివృద్ధి పరచండి. అయ్యా, ఈ రీతిగా నీ బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, గృహాలలో నెమ్మదిని అనుగ్రహించమని, చీకటిని తొలగించమని, సర్వసత్యంతో గృహాన్ని నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలందరూ ఎల్లప్పుడూ సంతోషంగా ఉండే కృపను అనుగ్రహించండి దేవా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు రకరకాల సమస్యలను బట్టి, కష్టాలను బట్టి ఎంతో బాధపడే వారిగా ఉంటున్నారు దేవా. కృంగిపోతున్నారు, పడిపోయిన స్థితిలో ఉంటున్నారు, వేదన చెందుతున్నారు తండ్రి. అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. జరిగిపోయిన సంఘటనలు గుర్తు చేసుకుంటూ ఎంతో బాధపడి కన్నీరు కారుస్తున్న బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. ఈనాడు ఏ ఒక్కరూ కూడా జరిగిపోయిన పాపంలో పడిపోకుండా, జరిగిపోయిన కష్టాలను తలుచుకోను పదే పదే దుఃఖించకుండా, అయ్యా మిమ్మును బట్టి సంతోషించే బిడ్డలుగా, నిత్యము మీ యందు ఆనందించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి దేవా. విడిచిపెట్టిన పాపం జోలికి మరలా వెళ్లకుండా మీరే వారిని భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో గర్భిణీ స్త్రీలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. వారు తీసుకుంటున్న ఆహారాన్ని, మెడిసిన్స్ ని మీరు దీవించండి దేవా. వారిలో ఉండే అనారోగ్య బాధలను దూరపరచండి తండ్రి. ఈనాడు సహోదరీలు ఎంతో మంది దేవా గర్భిణీ సమయంలో కూర్చోవాలన్నా, నిల్చోవాలన్నా, పడుకోవాలన్నా ఎంతో బాధ, నొప్పిని అనుభవిస్తున్నారు దేవా. అట్టి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీరే వారికి సహాయం దయచేయండి. బాలింత తల్లులకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. కోల్పోయిన బలాన్ని, శక్తిని వారికి దయచేయండి ప్రవ్వా.
చంటి బిడ్డలకు కూడా మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే కష్టాల గుండా, బాధల గుండా, శోధనల గుండా వెళ్తున్నారో అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈనాడు దేవా, మాకొచ్చిన సమస్యల విషయమై, నిందలు, అవమానాలు, బాధలు, కష్టాల విషయమై మీ పాదాల వద్ద సాగిలపడి మొరపెడుతున్నాం దేవా. అయ్యా, మా మొరలను మీరు ఆలకించండి దేవా. శోధనలు తట్టుకునే కృపను మాకు అనుగ్రహించండి తండ్రి. ప్రతి పరిస్థితి విషయమై పట్టుదలతో ప్రార్థించే హృదయాన్ని మాకు దయచేయండి ప్రవ్వా. ప్రతి శ్రమను జయించగలిగే కృపను మాకు అనుగ్రహించండి తండ్రి. ఈనాడు మేము శ్రమలకు భయపడక, శత్రువులను బట్టి కృంగిపోక, కుటుంబ పరిస్థితుల్ని బట్టి పడిపోక, మెలకువగా ఉండి ప్రతి దాని కొరకు భారంతో ప్రార్థించే వారిమిగా మమ్మను సిద్ధపరచండి తండ్రి. అయ్యా, మాకొచ్చిన బాధ ఎంత పెద్దదైనా, మా సమస్య ఎవరూ తీర్చలేనిదైనా మీకు ప్రార్థించి మీ యొద్ద నుండి గొప్ప జవాబును పొందుకునే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో వ్యాపారంలో నష్టాలను ఎదుర్కొంటున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఉద్యోగ స్థలంలో బాధించబడుతున్న ప్రియులను మీరు కనికరించండి దేవా. వారి యొద్ద నుండి అపవాదిని దూరపరచండి దేవా. ఈనాడు సాతానుడు నీ బిడ్డలైన వారిని పడద్రోయాలని, ఆ నష్టాల పాలు చెయ్యాలని ఎంతగానో ప్రయత్నాలు చేస్తుండగా వాని క్రియలను మీరు లయపరచండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరినీ మీరే అత్యధికంగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థిక పరిస్థితుల విషయమై ప్రార్థిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డల కుటుంబాలలో అక్కరలు కొరతలు తీరక కన్నీరు కారుస్తున్నారు దేవా. పిల్లల్ని పోషించుకోలేక వారి చదువులు, ఫీజులు, హాస్పిటల్ ఖర్చు, ఇలా రకరకాల కొరతల మధ్య ఎంతో మంది బిడ్డలు నలిగిపోతున్నారు తండ్రి. అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి దారిద్రతను తొలగించండి దేవా. అయ్యా, నీ బిడ్డలకు సర్వ సమృద్ధిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలు ఏ పని చేసినప్పటికీ ఎటువంటి శక్తి లోపం లేకుండా చేసి మీ యొద్ద నుండి సహాయాన్ని, ఆశీర్వాదాన్ని పొందుకునేలాగున సిద్ధపరచండి దేవా. అయ్యా, అన్నిటి యందు ఎల్లప్పుడూ సర్వ సమృద్ధిని మేము కలిగి ఉండుటకు సహాయం చెయ్యండి. ఉత్తమమైన పనులను నీ బిడ్డలకు అనుగ్రహించండి దేవా. మీ యొక్క పరలోకపు జ్ఞానాన్ని పొందుకొని వారి వారి పనులలో ముందుండే కృపను బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డల్ని మీరు ఐశ్వర్యవంతులుగా దీవించండి దేవా. ప్రతి అవసరతను మీ మహిమైశ్వర్యంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కలిమియు సంపదయు అనుగ్రహించే దేవుడో తండ్రి, ప్రతి బిడ్డ చేతి కష్టాన్ని మీరు తీర్చండి దేవా. మీకు కరువు రానియక ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పరుతును అన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. దేవా, మా ఉద్యోగాలను, వ్యాపారాలను, పంట పొలాలను అభివృద్ధి పరచండి. మేము చేస్తున్న ప్రతి పనిని నూరంతలుగా ఆశీర్వదించండి. ఆకాశపు వాకిండ్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలు మాపై కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా మా మొరలను మీరు వినండి తండ్రి. మమ్మునందరినీ మీరు కనికరించండి దేవా. మా కన్నిటిని తుడిచి గొప్ప సంతోషం, సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి సమస్యలను తీర్చండి, శ్రమలను దూరపరచండి, శోధనల నుండి విడిపించండి దేవా. విపత్కర పరిస్థితుల నుండి బిడ్డల్ని కాపాడమని, కష్టాలను భరించే శక్తిని వారికి అనుగ్రహించమని, బాధలను తట్టుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ సమయాన యవ్వనస్తులైన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. యవ్వన కాలంలో మిమ్మును సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి దేవా. తల్లి తండ్రిని సన్మానించే బిడ్డలుగా, దీర్ఘాయుష్ను పొందుకునే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. యవ్వనస్తులు ఏ విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ప్రతి పరిస్థితి విషయమై మీ మీదే ఆధారపడుతూ మీకే ప్రార్థిస్తూ ముందుకు సాగే బిడ్డలుగా ఉండుటకు మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు, గొడవలు, కొట్లాటలను మీరు దూరపరచండి దేవా. భార్యలను ప్రేమించే హృదయాన్ని భర్తలకివ్వండి. భార్యలు కూడా ప్రతి విషయంలో వారి భర్తలకు లోబడే హృదయం కలిగి ఉండేలాగున సహాయం చెయ్యండి. అయ్యా, తమ స్వంత శరీరం వల్లే భర్తలు వారి భార్యలను ప్రేమించుటకు కృప చూపించండి. పురుషుడు తమ తల్లిని తండ్రిని విడిచి తన భార్యను హత్తుకొనును అన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు దేవా. ఈనాడు తండ్రి భార్యను పట్టించుకోకుండా నానా రకాల ఇబ్బందులకు గురి చేస్తున్న భర్తల మనసులను మీరు మార్చండి దేవా. అత్తమామల వేధింపుల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. అదనపు కట్నం నుంచి, గృహహింస నుంచి నీ బిడ్డల్ని రక్షించి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో పాపానికి బానిసలైన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. చెడు కార్యాలలో పాలు పొందుతున్న వారికి గొప్ప విడుదలను అనుగ్రహించండి. బానిస బ్రతుకుల నుంచి నీ బిడ్డల్ని కాపాడమని వేడుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రియులు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను దయచేయండి ప్రభువా. అలాగే తండ్రి, ఈ సమయాన దేవా నీ బిడ్డలైన వారు అన్ని విషయాలలో మీకు మాదిరిగా ఉండే కృపనివ్వండి దేవా. మీరు కలిగినటువంటి మనసు మేము కూడా కలిగి ఉండేలాగున సహాయం చెయ్యండి. మరణము వరకు మమ్మను నమ్మకంగా నడిపించండి దేవా. అయ్యా, మాకు కలిగినటువంటి దానిని గట్టిగా పట్టుకొని మీ కొరకే సాక్షులుగా ఉండునట్లుగా సహాయం చెయ్యండి. వెనుకున్నవి మరచి ముందున్న వాటికై వేగిరపడే కృపనివ్వండి దేవా. ఏ విషయంలో చింతించకుండా, బాధపడకుండా మా ప్రతి చింత యావత్తు మీపై వేసే కృపనివ్వండి. మిమ్మల్ని ఆశ్రయించే మనసును మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా, మా ఇబ్బందులలో, మాకు కలిగిన శ్రమ అంతటిలో మీ వైపే చూసే కృపను అనుగ్రహించండి దేవా. అయ్యా, మీ మీదనే ఆధారపడుతూ మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్నాం తండ్రి. అయ్యా, మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, మా పట్ల గొప్ప కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. దయగలిగిన తండ్రి, ఈ దినమున నీ బిడ్డలు ఏ పనులలో విఫలమైనారో, ఏ ఆటంకాలు వారికి ఎదురైనాయో, ఎవరి ద్వారా నిందలను అవమానాలను ఎదుర్కొన్నారో, ఏ ప్రయత్నం చేసి అపజయాన్ని ఎదుర్కొన్నారో, ఇంటర్వ్యూలో సెలెక్ట్ కాక బాధపడుతున్నారో, పరీక్షలో క్వాలిఫై అవ్వక కృంగిపోతున్నారో, శత్రువులను బట్టి భయపడుతున్నారో, పగవారిని బట్టి బాధపడుతున్నారో, అయ్యా ఇలా రకరకాలుగా విఫలమయ్యి నానా రకాల బాధల గుండా వెళ్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా జాలి కలిగిన దేవుడు తండ్రి, కనికరం కలిగిన దేవుడవు అయ్యా, నీ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, నీ బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే ప్రియులు దేవా సమస్యలను చిక్కుకొని బయటకు రాలేకపోతున్నారో, విడుదల లేక బాధించబడుతున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా ప్రియులకు సమస్యలను జయించగలిగే కృపనివ్వండి దేవా. ప్రార్థన ద్వారా శక్తిని పొందుకొనుటకు మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డలు వారి ప్రార్థనలకు జవాబు రావడం లేదని విసిగిపోయే వారిగా ఉంటున్నారు తండ్రి. మిమ్మును ప్రశ్నిస్తున్నారు, సనుగుతున్నారు, గొనుగుతున్నారు దేవా. దయచేసి దేవా అట్టి మనసును వారిలో నుంచి తొలగించండి దేవా. ఓపికను అనుగ్రహించండి. నిరీక్షణ కలిగి మీ జవాబు కొరకు ఎదురుచూసే బిడ్డలుగా ప్రతి ఒక్కరిని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఈ రాత్రికాల సమయంలో చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి, యవ్వనస్తుల్ని భద్రపరచండి, వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని కాపాడండి, సహోదరి సహోదరులందరికీ క్షేమాన్ని ఇవ్వండి దేవా. ఈ రీతిగా బిడ్డలందరినీ మీరే జ్ఞాపకం చేసుకొని కాపాడమని, ఈ రాత్రి సుఖమైన, క్షేమకరమైన, సంతోషకరమైన నిద్రను మాకు అనుగ్రహించమని, బిడ్డలలో ఉండే భయాలను, బాధలను దూరపరచండి దేవా. అయ్యా నీ బిడ్డలందరినీ మీరు భద్రపరచండి. వారి గృహాల చుట్టూ, పడకల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి తండ్రి. అయ్యా నీ బిడ్డలైన వారు ఏ విషయానికి భయపడుతున్నారో, ఏ శత్రువుకు భయపడుతున్నారో అలాంటి విషయాలను, శత్రువులను మీరు దూరపరచండి దేవా. నీ బిడ్డలందరినీ మీరు కాచి కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచుబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి అందును నెరవేరును గాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచెయ్యము. మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు క్షమించుము. మమ్మును శోధనలోకి తేక దుష్టు నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, బలము, మహిమయు నీవైయున్నవి తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, క్షేమం మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.